ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు నేను వచ్చి మిల్క్ బ్రెడ్ బ్రెడ్ తోటి అయితే నేను ఇగో ఎగ్స్ నాలుగు ఎగ్స్ బ్రెడ్ తీసుకున్నా. బ్రెడ్ తోటి ఎగ్ బ్రెడ్ ఆమ్లెట్ వేస్తాను నేను. చూడండి, దీనికి కావాల్సిన నేను చూపిస్తా. ఇవండి బ్రెడ్ ఆమ్లెట్ కావాల్సినవి అయితే నేను రెడీ చేసి పెట్టుకుంటున్నా. కొత్తిమీర తురుము, ఇది వచ్చి ఉల్లిగడ్డ పేస్ట్ అండి. ఇది అల్లము ఎల్లిగడ్డ పేస్టు, ఇది ఎండిస్ చిల్లీ ఫ్లేక్స్, నాకు రావట్లేదు చిల్లీ ఫ్లేక్స్.
Chilli flakes.
ఇది వచ్చి కొత్తిమీర సన్నగా తరిగి పక్కకు పెట్టుకుందాం. ఇది తరిగి పక్కకు పెట్టినాక చూపిస్తా. ఇదండి ఈ బౌల్లో వచ్చి నేను ఎగ్స్ అయితే కొట్టి పోసుకుంటా. కొంచెం వాటర్ అయితే తీసుకుందాం. కొంచెం వాటర్ తీసుకున్నా, ఎందుకంటే చూడండి వాటర్ దేనే తీసుకున్నాను. ఈ వాటర్లో వచ్చి మనము ఉప్పు వేసుకుందాం. ఎగ్ వేస్తాం కదా, ఎగ్గుకు సరిపడైతే సాల్ట్ వేసుకొని ఇందులోనే కారం కూడా వేసుకుందాం. ఈ ఉప్పు కారం అనేది గుడ్డు కొట్టిపోసినాక మనం వేసినామంటే కలవదండి. నేనైతే ఇట్లా వేసుకుంటా, చూసి వేసుకోండి. మీరు స్పై స్పైసీగా తినే వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, నార్మల్గా తినే వాళ్ళు అయితే తక్కువ వేసుకోండి. ఇదంతా ఇట్లా కలిపేసుకుందాం. ఇది ఉండలు ఉండలు లేకుండా మంచిగా ఇట్లా కలిపేసుకొని ఇప్పుడైతే ఎగ్స్ కొట్టి ఇందులో పోసుకుందాం నాలుగు. ఇంకా నేను నాలుగైతే కొట్టి పోసినా కదా, ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకుందాం. మీకు ఆడ మిక్సర్ ఉంటే మిక్స్ చేసుకోండి, అది మిక్స్ చేసుకోండి, లేదంటే ఇట్లా స్పూన్ తోటైనా మిక్స్ చేసుకోవచ్చు. మంచిగా కలిసే వరకు కలపాలి. ఉప్పు కారం ఇందులో వేసింది మనం గడ్డలు గడ్డలు లేకుండా కలుపుకోవాలనుకున్నాం కదా, అలాగైతే కలుపుకోవాలి. వైటు ఎల్లో మొత్తం కలిసిపోవాలి. ఫ్రెండ్స్, స్టవ్ ఆన్ చేసిన నేనైతే పెంకు అయితే పెట్టేసిన. ఇప్పుడు ఆయిల్ దగ్గర పెట్టుకుందాం, కావాల్సిన దగ్గర పెట్టుకుందాం మనం.
ఇదిగోండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి చూడండి ఏమేమి కావాలో.
ఇదిగోండి చూడండి, ఇవన్నీ కంపల్సరీ.
మీ ఇష్టం అండి, కంపల్సరీ అంటే ఏం లేదులే, కానీ ఎట్లా చేసుకున్నా ఓకే. అంటే మన ఇంట్లో ఉన్న వాటితో సర్ది చేసుకోవాలి కదా, లేని అన్ని తెచ్చి చేయాలంటే కొన్నిసార్లు అవ్వదు. మీ చాయిస్ అంతేనా పుట్టి?
మీ చాయిస్.
ఇప్పుడు ఈ బ్రెడ్ తీసి వేడైంది కదా కొంచెం,
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే కాలాలి అది.
ఇలా కాలినప్పుడు ఇప్పుడు మనం ఏం చేద్దాం,
ఆమ్లెట్
ఎగ్ వేసుకుందాం. ఇదంతా మంచిగా స్ప్రెడ్ అయ్యేంత వరకు ఇట్లా అంచులకు కూడా వేసుకుంటే వేసుకోండి, లేదనంటే మీ ఇష్టం అండి. నేనైతే అంచులకు కూడా వేసేసిన. తురుము
క్యారెట్ తురుము అది, ఇది కొత్తిమీర తురుము,
కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకోండి. ఆనియన్ పేస్ట్ మీ ఇష్టం అండి, ఎలా ఉంటే అలా చేసుకోండి. పిల్లలు తినేదాన్ని పట్టించి మనకు ఆ టేస్ట్ నచ్చిద్దా లేదని. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, చిల్లీస్ flakes.
కొంచెం chilli flakes, chilli flakes optional, నచ్చితే వేసుకోండి, కారం ఎక్కువ అవుతుంది అనుకుంటే వద్దు.
ఇది కూడా కాల్చి పెట్టుకోవాలి, కానీ నేనైతే కాలవల. మీ ఇష్టం, మీరు కాల్చి పెట్టుకుంటానంటే కాల్చి పెట్టుకోండి. వేస్తే ఇట్లా కాలక ముందే కొంచెం తీసేసుకోవచ్చు.
ఇంకొక దానికి కూడా ఇలాగనే వేసుకోండి, కింద
సేమ్
చుట్టూ.
చుట్టేసుకొని ఇంకా ఉల్టా వేసుకున్నప్పుడు మళ్ళీ అక్కడ సైడ్ కూడా వేసుకుంటే వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే కూడా లేదు. ఇట్లా చేసుకున్నా కూడా బెస్ట్. ఎవరెవరు ఇష్టం అండి. నేనైతే ఇలాగా చేస్తాను, ఎలా వచ్చిద్దో చూద్దాం. ఫస్ట్ టైం నేను చేయటం ఇట్లా.
ఇలా కాలాలి. ఇలా కాలితే బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. అన్నీ ఇలాగైతే మనము చేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందాకైతే అట్లా చేసినా కదా, ఇప్పుడు వచ్చి నేను మళ్ళీ ఇంకో స్టైల్లో చేస్తున్నా చూడండి. ఫస్ట్ ఇట్లా బ్రెడ్ కాల్చి పెట్టుకొని మనము సిమ్లో అయితే పెట్టేసుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టేసుకున్నాక ఇప్పుడు నేను ఎగ్ పోసేస్తాను. ఇప్పుడు ఎగ్ మీద బ్రెడ్ పెట్టేస్తా, మళ్ళీ ఎగ్ పోసేస్తా. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ ఇదంతా పేస్ట్ లాగా కలిపి పెట్టుకున్నా కూడా బెస్ట్ అండి. చూడండి ఎట్ట పొంగుతుందో, కింద ఎక్కువ ఉంది కదా, అందు గురించి అని లేస్తుంది పైకి. దీన్ని ఏమంటారు కుట్టి?
బ్రెడ్ ఆమ్లెట్ అనుకుంటున్నా.
ఇంకో పేరు
Sunitha's kitchen bread omelette
ఇదిగో రెండు వైపులు కాల్చిన చూడండి నార్మల్గా. చూడండి ఎలా వచ్చింది ఇది పైన.
ప్యాన్ కేక్ లాగా.
మళ్ళీ ఇటే వేసుకొని సైడ్కి జరిపి పెట్టుకున్నాం. మళ్ళీ అడుగున ఎగ్గేయాలి కదా. ట్రై చేయండి మీరు, మేము కూడా ట్రై చేస్తున్నాం. ట్రై చేసి మీకు నచ్చినట్లయితే మీరు మాకు కామెంట్స్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? అంతే. దీని మీద మనం ఒక సాసర ఏదన్నా ఇట్లా మూతేసి పెట్టినా కూడా మంచిగా అయిద్ది. సిమ్లోనే చేసుకోవాలి నిదానంగా, కంగారు పడేసి పెద్ద మంట పెట్టేయకూడదు. పెద్ద మంట పెట్టేసినామంటే బ్రెడ్ కదా తొందరగా మాడిపోయిద్ది. ఎగ్ అనేది మాడిపోయిద్ది, బ్రెడ్ కూడా మాడిపోయిద్ది స్లోగా.
ఆయిల్ కూడా ఎక్కువ అవసరం ఉండదండి. క్యారెట్ ఇవన్నీ వేసుకుంటే పిల్లలు తింటారు కదా, పిల్లలకు మంచిదని వేయటమే. లేదంటే ఏది లేదంటే ఒట్టిగా వదిలేసైనా చేసుకోండి. ఇదండి ఇది ఒక స్టైల్ చూడండి, మూడు మూడు స్టైల్లో చేస్తాను. అఖిల్ నాది ఈ ఐడియా అంతా. ఎగ్లు వేసేసినాం, క్యారెట్, ఉల్లిగడ్డ పేస్టు, కొత్తిమీర, అల్లం ఎల్లిగడ్డ పేస్టు అన్నీ మిక్స్ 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 అయిపోయింది. ఇప్పుడు బ్రెడ్ ఇక్కడ పెట్టేద్దాం. కొంచెం మంట పెట్టుకుందాం కాలేంత వరకు. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో చేద్దాం, ఎలా వచ్చిద్దో చూద్దామని మేమైతే ట్రై చేస్తున్నాం. ఇవి టేస్ట్ కూడా ఎలా ఉన్నాయి చెప్తాము చూడండి. కండి రెండు వైపులు అయితే కాల్చిన మెల్లగా స్లోగా ఓకేనా, స్లోగా వేయాలి ఉల్టా వేసేటప్పుడు, లేదంటే అంతా చెదిరిపోయిద్ది. మళ్ళీ ఒకటి ఇది బ్రెడ్ కదండి, బ్రెడ్ చాలా స్మూత్గా ఉంటుంది, మెత్తగా అయిపోద్ది ఎగ్గు పడంగానే. మనము స్లోగా టర్న్ చేసుకుంటే మంచిగా ఉంటుంది, లేదంటే కష్టం. టేస్టు బాగుంటుంది. ఉప్పు వచ్చి సరిపడినంత వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రెండు వైపులు కలుసుకుందాం చూడండి. బ్రెడ్ ఆమ్లెట్ అన్నాం కదా, బాగుంది, చాలా బాగుంది. ఉప్పు ఉప్పంగా తీతీగా
అబ్బా సూపర్.
సూపర్ ఉందండి. మా అఖిలకి కూడా పెడదాం.
చాలా బాగుందండి. మాకైతే బయట వర్షం పడుతుంది, వేడి వేడి చేసుకున్నాం, తింటున్నాం. చాలా చాలా బాగుంది. పిల్లలకి స్నాక్స్ లాగా బాగుంటుంది, ట్రై చేయండి. ఓకేనా? వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.